రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. ఈరోజు ఈ వీడియోలోన సోమవారం మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు డేట్ వచ్చేపాటికి చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఐదవ తారీఖు పదకొండవ నెల అంటే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి రేట్లు ఏ విధంగా ఉన్నాయంటే మనకు హైయెస్ట్ నుంచి లోయెస్ట్కి వస్తాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వీడియో ఎక్కువ శాతం లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు మార్కెట్లోకి నలభై వేల మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో ఏ ఏ రకాలకు ఎంత రేట్లు పడినాయి అనేది చెప్పుకుందాము. ఈరోజు డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ముందుగా మాట్లాడుకుందాము. దాని తర్వాత వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు కొత్త కాయలు ఏ రేట్స్ పైన అనేది కూడా చెప్తాను. డబ్బీ హైయెస్ట్ రేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు ఈరోజు వచ్చేపాటికి. ఇరవై ఎనిమిది వేల వరకు అయితే టాప్ రేట్ నడిచింది. అది ఏ కాయ అదింతా కూడా వీడియో ఎండింగ్లోనే ఉంటుంది. మీరు మొదట్లోనే చూస్తారు, అర్థం కాదనమాట. మీరు వీడియో కంటిన్యూగా చూడండి, మీకే అర్థమవుతుందనమాట. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ రకాలు అంటే కొత్త సరుకులు అయితే రావడం జరిగింది. వాటి రేట్స్ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కడ్డీ రకం చూసుకున్నట్లయితే కడ్డీ రకం ఈరోజు హైయెస్ట్ వచ్చేసి ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ఇది వచ్చేసి కొత్త రకం కాయలు అనమాట, కొత్తవి ఈరోజు వచ్చిన స్టాక్లు అనమాట. ఇవి ఏసీ గదుల్లో ఉండేటివైతే మనకు మార్కెట్లో తక్కువ రేటు పోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి కొత్తవి ఇరవై నాలుగు ఇరవై ఐదు పోతుంటే ఈరోజు వచ్చేపాటికి కాస్త పర్లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ కొత్త కాయ చూసుకున్నట్లయితే మొన్న మొన్న మార్కెట్లోన మనకు ఇరవై వేలు ఇరవై ఒకటి వెయ్యి అనేది ఈరోజు పర్లేదు. ఎందుకంటే మూడు నాలుగు వేలు క్వాలిటీని బట్టి బేస్డ్ చేసుకొని వేసినారనమాట రేట్స్. ఈరోజు వచ్చేపాటికి నలభై వేల బస్తాల్లో మంచి అంటే ఇవి తక్కువగానే వచ్చినాయి బస్తాలు కూడా చూసుకున్నట్లయితే కొత్త సరుకులు ఇది ఓన్లీ మనకు స్క్రీన్ మాదిరే స్క్రీన్ మాదిరిగే అంటే ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత అసలు సినిమా మనకి రైతులకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు ఈ ఆరు బస్తాలకి పది బస్తాలకి పదహైదు బస్తాలకి రేట్స్ చేస్తున్నారు అనమాట. అది దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చుకుందాము మరొక వీడియోలోన. ఇప్పుడు వీడియోలో ముందు ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కొత్త వాటికైతే రేట్స్ వేసినారు, పాత వాటికైతే రేట్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. ఈరోజు డబ్బీ చూసుకున్నట్లయితే మనకు లోయెస్ట్ నుంచి చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఆరు వందల నుంచి స్టార్టింగు పద్దెనిమిది వేల పంతొమ్మిది వేలు ఇరవై వేలు ఇట్లా పోయినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంచి original quality top and top కాయలు కూడా పోయినసారి అంటే గత రెండు నెలల కింద మనం అమ్మిన రైతులు ఉన్నారు. అంటే వాళ్ళ సరుకులు ఎట్లా అమ్ముకున్నారు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేలు అమ్ముకున్నారు డబ్బీ. కడ్డీ చూసుకున్నట్లయితే అదే రైతులు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు అమ్ముకున్నారు. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అప్పుడు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అమ్ముకున్నారు. ఈరోజు వచ్చేపాటికి అవి చాలా డౌన్కి వచ్చేసినాయి. ఇరవై ఎనిమిది వేలు అమ్మిన అదే సరుకు ఈరోజు వచ్చేపాటికి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు టాప్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అదే మీడియం క్వాలిటీలో వచ్చేపాటికి ఈరోజు చూసుకున్నట్లయితే మనకు ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే రేట్స్ అనేవి తెలుసుకుంటారనమాట, రైతులకి అర్థమవుతుందనమాట. అందుకే ఒక్కొక్కరు కాయలు ఒక్కో విధంగా ఉంటాయన్నమాట. ఆ రేట్స్ అందుకే చెప్తున్నాను అనమాట. మీడియాలు కూడా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డీలక్స్ క్వాలిటీలు కాటికి మీడియాలు చాలా తక్కువగా ఉన్నాయి. డీలక్స్ వచ్చేపాటికి ఈరోజు చూసుకున్నట్లయితే పదహారు వేల కాటి నుంచి ఇరవై వేల లోపల అయితే పోవడం జరిగింది డబ్బి. కడ్డీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీలు ఈరోజు వచ్చేపాటికి పన్నెండు నుంచి పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక కొత్త కాయలు అయితే వాటి గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు two zero four three quality చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క క్వాలిటీకి ప్రతి ఒక్క అంటే కొత్త సరుకు అయితే టూ జీరో ఫోర్ త్రీ రేపు అయితే వేస్తారు టెండర్. ఈరోజు అయితే వచ్చింది కానీ అదైతే టెండర్ పడలేదనమాట, మధ్యాహ్నం వచ్చింది బండి. దాని గురించి కూడా రేపు వీడియో అయితే పెడతాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే మరిన్ని వీడియోలు తీయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు సర్పన్ వన్ జీరో టూ ఈరోజు పదమూడు వేల రెండు వందలు, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేలు. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్ క్వాలిటీలు. టూ జీరో ఫోర్ త్రీ కూడా డీలక్స్ క్వాలిటీలు పద్నాలుగు వేలు, మీడియాలు చూసుకున్నట్లయితే పదకొండు వేలు అనమాట. ఇక టూ సెవెన్ త్రీ డీలక్స్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిది నుంచి పదివేలు. లాలీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డీలక్స్ క్వాలిటీలు వచ్చేపాటికి పదివేలు, లోయెస్ట్ క్వాలిటీ వచ్చేసి అంటే తక్కువ రేట్లో అయితే ఎనిమిది వేలు అనమాట. ఇంకా సెకండ్ కాయలు వచ్చేపాటికి ఆరు వేలు. ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి బెస్ట్ పదకొండు వేలు. ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు, మంచి క్వాలిటీ ఉంటే గిన. తేజ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పన్నెండున్నర వేలు, గుంటూరు చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు అనమాట. ఇవి క్వాలిటీలు బట్టి డిసైడ్ అయినాయి అనమాట. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదిన్నర వేలు. అలాగే వివిధ రకాల మా సీడ్స్ కూడా వచ్చినాయి అనమాట. అవి ఒక్కో సీడ్స్ ఒక్కో రకంగా వేసుకొని వచ్చినారు. అవి కూడా పాత ఏసీలే అనమాట. ఎందుకంటే గత ఏడాది మిర్చి ఎక్కువ సాగు చేసినారు కాబట్టి సీడ్స్ కూడా చాలా మటుకు అన్నీ ఎనిమిది వేల నుంచి పదివేల లోపలే వెళ్ళడం జరిగిందనమాట ఈరోజు వచ్చేపాటికి మార్కెట్లోన. ఇంకా చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు వేలు. లాలీ చూసుకున్నట్లయితే ఈరోజు నాలుగు నుంచి ఆరు వేల వరకు వెళ్ళినాయి అనమాట. ఇక ten zero eight one, three double five, three double five top rate చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి దేవనూరు డీలక్స్ పదకొండు వేల ఎనిమిది వందలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ డి లావ్ రకాల్లో చూసుకున్నట్లయితే హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియాలో వచ్చేపాటికి పదహారు వేలు, లోయెస్ట్ క్వాలిటీ వచ్చేసి ఎనిమిది నుంచి పదివేలు అంటే సెకండ్ రకాలు. ఇక ప్రతి ఒక్క క్వాలిటీకి ప్రతి ఒక్క రేట్స్ అనేవి ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట ఈ వీడియోలోన. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకోకుండా చూడండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ సెకండ్ క్వాలిటీలో వచ్చేపాటికి ఆరు వేల కాటి నుంచి పన్నెండు వేలు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఏసీ స్టాక్లో. కొత్త స్టాకుల రేట్లు కూడా చెప్తాను, కొత్త స్టాకుల రేట్లు కూడా చూడండి. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ కొత్త కొత్త స్టాక్లో ఆరు సంచులు అనమాట. అవి వచ్చేసి రెండు క్వింటాలు ఉంటాయి, అవి ఇరవై ఎనిమిది వేలు వేసినారు. అంటే మనకు పాత ఏసీ స్టాకులకైతే రేట్స్ పల్లేవు, అది బాగా గుర్తుపెట్టుకోండి. కడ్డీ కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేలు వేసినారు, అది వచ్చేసి ఎనిమిది సంచులు. అంతకుమించి అంటే ఎనిమిది సంచులు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండున్నర క్వింటాలు, అంతకుమించి రేట్స్ అయితే పల్లేవు. ఇవే రేట్లు పెరిగినాయి అనుకుని మార్కెట్కి తీసుకెళ్తే అవే రేట్సే పడుతున్నాయి. ఎందుకంటే గ ఒక వెయ్యి ఐదు వందలు అట్లా అనిపించుకుంది కానీ రేట్స్ జంప్ అయ్యేకి, అంతేగాని అక్కడే ఉందన్నమాట మార్కెట్ అయితే స్టడీగా ఇంకా నడసల నడిస్తే అంటే రెండు మూడు మార్కెట్లు స్టడీగా నిలబడితే ఈ రేట్స్ కంటిన్యూ అయితే రైతుకి చాలా అనుకూలం అనమాట. అదే కోరుకోవాలి మనం కూడా. ఎందుకంటే చాలామంది ఈ రేట్స్ ఒక లేక పెరిగిన అనుకోండి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అమ్ముకురండి. ఎందుకంటే మనకు ఒక మంచి ధర వచ్చిందనుకోండి మనము విడుచుకోవద్దండి. ఎందుకంటే చాలామంది టూ జీరో ఫోర్ త్రీ పదహైదు వేలు వచ్చినా అమ్మే స్థితిలో ఉన్నారు. మీరు కూడా ఏసీల దగ్గర వ్యాపారాలు అయితే రేపు వారమో లేకుంటే మళ్ళీ వారమో అంటే డిసెంబర్లోకి జాయిన్ అవుతాం కదా, మీరు ఏసీల దగ్గర మార్కెట్లో గిన ఇట్లా రేట్స్ అడిగితే గిన చాలామంది యాభై బస్తాలు వంద బస్తాలు ఉంటే గిన అమ్మేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇవి పాత దానికి డిమాండ్ తగ్గిపోతే చాలా ఇబ్బందికి గురవుతుంది. దాని గురించి కూడా వీడియోలో చెప్తాను, రేపు వీడియో అయితే కంటిన్యూషన్గా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లగాయల గురించి మాట్లాడుకుంటే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ తెల్లగాయలు వచ్చేసి మూడున్నర వేలు అయితే వెళ్ళడం జరిగిందనమాట. టాప్గా అంటే నాలుగు వేలు ఒక లాట్ వెళ్ళింది, అంతకుమించి తక్కువగానే వెళ్ళినాయి అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే మూడున్నర వేలు ఈరోజు కూడా. డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు మూడు వేల రెండు వందలు టాప్. లోయెస్ట్ వచ్చేపాటికి డబ్బీ కడ్డీ ఈ డబల్ డి చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు లోయెస్ట్ క్వాలిటీ, ఐదు వందలు అయితే పోలేదు ఎందుకంటే పర్లేదు. ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ టూ జీరో ఫోర్ త్రీ రేట్లు కూడా మాట్లాడుకుందాము. టూ జీరో ఫోర్ త్రీ అలాగే six two six three elite four double six ఈ రకాలు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లో తెల్లగాయలు ఈరోజు వచ్చేపాటికి రెండు వేల మూడు వందల నుంచి నాలుగు వేల నాలుగు వందల వరకు బాగా మంచి అంటే కలర్ మిక్స్డ్ ఉండేటివి ఈరోజు ఈ రేట్స్ పైన అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల్లోన మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు ఐదు వందల కాటు నుంచి పదహైదు వందల టాపు. టూ సెవెన్ త్రీలు కానీ తేజాలు కానీ ఇవన్నీ చూసుకున్నట్లయితే అన్ని రెండు వేల పో లోపలైతే పోవడం జరిగిందనమాట. అదండి ఈరోజు ఈ వీడియోలోన ఉంటాను. మరి మరొక వీడియోతో మీ అర్జున్.